Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ ఈవినింగ్ టైంలో స్నాక్ని ఇలా కొత్తగా ట్రై చేసి టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. మంచి టేస్టీ స్నాక్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా రెండు మీడియం సైజు టమాటాలని మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న టమాటాలను పైన తొక్క తీసేసి ఇలా ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పేస్ట్ లాగా ఉండాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని గిన్నెలో వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు గోధుమ పిండి వేసుకొని కలుపుకోవాలండి. టమాటా ప్యూరీతోనే పిండి మొత్తం కలుపుకోవాలి. పిండి ఎంతైతే సరిపోతుందో అంతనే వేసుకొని కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏం వేసుకోకూడదు. మొత్తం టమాటా ప్యూరీతోనే పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలుపుకున్నాక పైన కొద్దిగా నూనె వేసి మళ్ళొకసారి కలుపుకోవాలండి. ఇలా కలిపేసి ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పిండిని నానబెట్టుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత పిండిని తీసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలండి. పిండి ముద్ద తీసుకొని ఒకటి పొడి పిండి వేసుకొని చపాతి చేసుకోవాలి. చూడండి, చపాతీని ఇలా చేసుకున్నాం కదా. వీడియోలో చూపిస్తున్న విధంగా చాక్ తీసుకొని కట్ చేసుకోవాలి. చపాతీ పైన ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం పైన పొడిపిండి వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మడతలుగా వేసుకున్న ఈ చపాతీని మళ్ళీ కొద్దిగా పొడిపిండి వేసుకొని ఇలా చపాతీ చేసుకోవాలండి. మరీ పల్చగా లేకుండా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యేలోపు ఒక ప్లేట్లో టూ ఎగ్స్ని అయితే పలగొట్టి తీసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ ఎగ్గు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే మిరియాల పొడి అయినా వేసుకోవచ్చు ఇందులో. ఈ ఎగ్గుని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం చేసుకున్న చపాతీ అయితే ఇందులో ముంచేసి నూనె వేడైంది కదండి, అందులో వేసుకోవాలి. ప్యాన్లో వేసుకోవాలి. వేసుకొని పైనంగా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఇలా పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా ఇలానే తిప్పుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఈవినింగ్ టైంలో ఇలా పిల్లలకి వేడి వేడిగా చేసి పెట్టారంటే పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.